జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు, గత ఐదున్నర దశాబ్దాలుగా నిరంతరం బీసీల హక్కుల కోసం పోరాడుతున్నటువంటి మహోన్నతమైన వ్యక్తి ఆర్ కృష్ణయ్య గారి పుట్టినరోజు సందర్భంగా తాండూరు ప్రాంతంలో వారి జన్మదినాన్ని, పుట్టినరోజున ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. తాండూరు నియోజకవర్గ బీసీ సంఘం ఆధ్వర్యంలో ముఖ్యంగా వార్డ్ నంబర్ ఇరవై ఐదులో వారి పుట్టినరోజు సందర్భంగా బీసీ సంఘం ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి అంగన్వాడీ పేద విద్యార్థులకు బ్యాగ్స్, మరి స్లేట్స్, బల్పాలు, మరి వాళ్ళకి బిస్కెట్స్ ఇవన్నీ కూడా పంచాలని చెప్పి నిర్ణయించి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆర్ కృష్ణయ్య అంటే ఆయన బీసీలకు ఆరాధ్య దైవం. ఆయన పుట్టినరోజు వేడుకలను ఇక్కడ నుండి మేము అందరం కూడా ప్రతి ఏడాది హైదరాబాదు వెళ్తూ మరి ఎంతో ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. కానీ ఈ ఏడాది ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి పేద విద్యార్థులను ఏదో చేయూతను అందించాలి అని చెప్పేసి ఒక ఆలోచనతోటి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు అందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని, ఈ బ్యాగులు, ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది.